నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రెడ్డి తెలుసుకున్నాయి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక దినారు తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దిన రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద ఏర్పడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి బీటర్ కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి ಅಂದ್ರಿಗೆ ನಮಸ್ತೆ ಅನ್ನ ಜೈ ಹಿಂದ್